Alluri జిల్లా రంపచోడవరం ఏజెన్సీ మారేడుమిల్లి మండలం బోదునూరు ఆశ్రమ పాఠశాలలో ఆలస్యంగా వెలుగు చూసిన హాస్టల్ సిబ్బంది బాగోతం. హాస్టల్ సిబ్బంది మితిమీరి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడంతో తమ గోడును విన్నవించుకున్న విద్యార్థినులు హుటాహుటిన ఎంక్వైరీకి వచ్చిన అధికారుల ముందు తాము చెప్పినట్లు వినకపోతే గదిలో పెట్టి కొడుతున్నారంటూ విద్యార్థుల ఆవేదన. తమ ఇబ్బందులను చెప్పుకుందామన్నా విని నాదుడు లేడు అంటూ ఉన్నతాధికారులు తమ బాధను గుర్తించి చదువుకునే స్వేచ్ఛనివ్వాలని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. మేము ప్రశాంతంగా చదువుకోవాలంటే వార్డెన్, నర్సు, హెచ్ఎంలను మార్చాలని విన్నవించుకున్నారు విద్యార్థినులు.
ఎక్కువైనా వార్డెన్ తిట్టేవాళ్ళండి. ఆయన కాముగా ఉండేవాళ్ళు. మీకు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, దిక్కున్న కాడ అని తిట్టేవాళ్ళండి. మళ్ళీ మీ కొంపల్లి లేవనే ఉంటారేమో అని తిడతారండి. దొంగ ముండలు అంటారండి. ఎలా పడితే అలా తిడతారండి. కానీ అన్నీ ఓర్చుకునాలనే ఉంటామండి. ఎలా పడితే అలా తిడతారండి. మీ కొంపల్లిలోనే ఉంటారేమో దొంగ ముండలారా, మీ అమ్మ నాన్న ఇలా పెంచుతారా మీకు అని తిడతారండి. కానీ మేము అన్నీ ఓర్చుకునాలనే ఉంటామండి.
పోలీసులు అందరినీ చేసి క్లోజింగ్ చేసి చెప్పమ్మా.
మా అమ్మ నాన్నలు వచ్చినా కూడా ఏం తెచ్చినా తినిపించరండి ఇక్కడండి.
మీడియాలో వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ని ఆధారంగా చేసుకుని పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. మన ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఎంఈఓ గారి సమక్షంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా ఇండివిజువల్గానే ఎంక్వైరీ చేసాం మేము. ఎందుకంటే వాళ్ళు భయపడతారు, పక్క వాళ్ళు ఉంటే మళ్ళీ అబద్ధం చెప్పే ఛాన్స్ ఉందని. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మాకేమని చెప్పినారంటే, ఏఎన్ఎం గారు తామర ఉన్నటువంటి పిల్లల్ని పక్కకు పిలిపించి మీరు రాసుకున్నారా లేదా లోషను, I mean ointment రాసుకున్నారా లేదా అని అడిగారు. అడిగిన తర్వాత రాసుకున్నామని చెప్పినా సరే, లేదు మీరు రాసుకోలేదని చెప్పేసి.